నమస్తే, నేను మీ Koritipati Prem Kumar, Madiga Mahasena founder president. Digambar Kamble అంట తెలంగాణ వ్యక్తి మందకృష్ణ మాదిగ గారికి సవాల్ సిద్ధా ఉన్నాడు. ముప్పై సంవత్సరాలుగా మాలల్ని మందకృష్ణ మాదిగ దోషులుగా నిలబెట్టాడని చెప్పేసి మందకృష్ణ మాదిగ గురించి మారుతా ఉన్నాడు. వర్గీకరణ అయిన నాటి నుండి ఆగస్టు ఒకటో తారీఖు నుండి మన మాల సోదరులకి నిద్ర పట్టట్ల. దాదాపుగా వంద మంది నాయకులు పైగా మందకృష్ణ మాదిగ గారి మీద విరుచుకు పడతా ఉన్నాడు. కానీ వాళ్ళందరికీ ధీటుగా నిలబడ్డ వ్యక్తి మన మాదిగల్లో, మా మాదిగల్లో పుట్టడానికి మేము గర్వపడతా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారు నాయకుడు మా మాదిగలో ఉండటం నిజంగా మాదిగ జాతి చేసుకున్న అదృష్టమని భావిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా హర్ష కుమార్ గారు, జూనియర్ అంబేద్కర్ అంబేద్కర్ గారు, జడా శ్రావణ్ గారు, మహాసేన రాజేష్, ఆ తర్వాత వచ్చేసి మల్లెల వెంకట్రావు గారు, అట్లా చాలా మంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఒకటే ఒకటే బాధ, మామూలు బాధ కాదు. మందకృష్ణ మాదిగని మాదిగల నుంచి దూరం చేయాలి, ఎట్లయినా సరే మాదిగని రెచ్చగొట్టి మాదిగల్ని మాదిగల్ని మందకృష్ణ మాదిగని వేరు వేరు చేస్తే అప్పుడు వర్గీకరణ ఆగిపోతుందని చెప్పేసి ఇలా తెలివితేటలు మొత్తాన్ని రంగరించి రుద్దుతా ఉన్నారు. సరే, డెబ్బై సంవత్సరాలుగా మేము వింటా ఉన్నాం, మాకు కూడా తెలిసింది what is what, ఎవరిది ఏంటి, మా మొల ఎట్లా పడిపోతా ఉంది, మాకు కష్టాలు ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి, మా ఇబ్బందులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మాదిగ సోదరులు ఎందుకు వెనకబడ్డారన్న సంగతి మాకు పూర్తిగా అర్థమైపోయింది. ఇంకా కూడా మా మొల పాలు పడ్డానికి మేము సిద్ధంగా లేము మాల సోదరులారని సందర్భంగా చెబుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈయన దిబంగరు బాబానా, దిబ దిగంబర్ కాంబ్లేనా, ఈ బాబా గారు మాట్లాడు, ఆ అవకాశాలు పొందటంలో మాదిగలు అవకాశం పొందటంలో విఫలమయ్యారు, మేమేమి చేయమంటావు అన్నాడు. ఎందుకు విఫలమయ్యావు? దానికి కూడా సమాధానం చెప్పొచ్చు కదా. ముప్పై నిమిషాలు స్పీచ్ ఇచ్చావు, బాగా చెప్పావు, విన్నావు, మందకృష్ణ మాదిగ గారిని బాగా ఏకిపడేసావు, విన్నావు. సరే, అవకాశాలు ఎందుకు పొందలేదో మేము చెప్పొచ్చు, మేము చదువుకున్నాం కదా. మా మాదిగల్లో డిగ్రీ చదువున్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, బాగా చదివిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు ఉద్యోగాలు రావట్లేదు, ఎందుకు మా మాదిగల భవిష్యత్తు వెనకపోయిందో మీరు చదివితే మేము వింటాం కదా. అంటే చదువులేక చదువుకున్నారు కదా. సరే, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు? సరే, మాదిగ పళ్ళు ఎందుకు ఇంకా ఎందుకు వెనకబడ్డాయి? రాజకీయంగా మీరే ఎందుకు అభివృద్ధిలో ఉన్నారు, మేము ఎందుకు లేము? అంటే మాలో లీడర్లు లేక. సరే, గతంలో అంటే లీడర్లు లేరు, ఇప్పుడు తెల్ల చొక్కా వేసుకుని మేము కూడా మార్కెట్లోకి వచ్చాం కదా. ఇంకా కూడా మాకు న్యాయం జరగట్లేదంటే ఎందుకు? చెబితే మేము వింటాం కదే. దిగంబర్ బాబా, దిగంబర్ కుంబ్లే, ఎంత దారుణంగా మారుతూ ఉన్నావు నువ్వు.
ఆ? మా మా- మా- మాదిగల్లో నాయకుడు ఉన్నాడు, మాలల్లో నాయకుడు లేడు. విద్య రాజ్యాంగ నా- నాయకుడు ఆ నాయకుడు ఈ నాయకుడు, మా నాయకుడు పెద్ద నాయకుడు అంబేద్కర్ గారు మా మాల నాయకుడు అని చెబుతా అన్నారు. అన్నా, ఈ ఒక్క మాట వెనక్కి తీసుకోండి మీరు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నాయకుడు అంబేద్కర్ గారు. ఒక మాదికో ఒక మాలకో లేకపోతే ఒక ఎస్టీకో ఇంకో ఇంకో కాదు, అందరు కలిపితేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కలిపి నాలుగు పాదాలకి ఆయన ఒక ఒక పీఠం. ఆయన నలుగురు ఏక ఐక్యంగా ఏకమత్య ఏక- ఐకమత్యంగా ఉండి రాజ్యాంగం కోసం పోరాటం చేయండి బాబు అంటే మనం మాత్రం కొట్టుకుంటా ఉన్నాం. ఎందుకు? ఒకళ్ళు ఒక దాంట్లో ఏమంటారంటే దాన్ని ఆ, కుళ్ళు కుళ్ళు కూడా అర్థం ఉంది, దాన్ని ఏమంటారు స్వార్థం. స్వార్థం, ఒక నా జాతే బాగుండాలి, నా కులమే బాగుండాలి అని. అరే తోటి మాదిగలు ఎస్సీలో మేము కూడా పుట్టాం, అరే మా వాళ్ళు మాదిగలు కూడా డెవలప్ అవ్వాలని ఆలోచన చేస్తే ఇదేం రాదన్నా. మీరేం ఆలోచన చేస్తుంటే మేము మాత్రం బాగుండాలి, మేము మాత్రం బాగుండాలి అనుకుంటే ఎట్లా అది? ఎంత ఏడు పన్నా. అరే మెడికల్ షాప్లోకి వెళ్తానంటే ఈనోలు ప్యాకెట్ ప్యాకెట్ అయిపోతున్నాయంట. మెడికల్ షాపులు చూస్తున్నారు, ఏంద్రా బాబు ఈనోలు ఈనోలు ప్యాకెట్ ప్యాకెట్ అయిపోతున్నాయి, ఈనో కంపెనీ బాగా డెవలప్ అయిపోతుంది, ఏంద్రా బాబు అంటే గ్యాస్ ఒకటే గ్యాస్ మా మాల సోదరులకి. అరే వర్గీకరణ అయిపోయింది, మాల సో- మాదిగ సోదరులు ఇక ఉద్యోగాలు వచ్చేస్తాయి. వర్గీకరణ అయిపోయింది, మాదిగ సోదరులు ఆ, కలెక్టర్లు అయిపోతారు, ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు. వర్గీకరణ అయిపోయింది, రాజ్యాంగం రాజ రాజకీయ నాయకులు అయిపోతారు, ఆర్థికంగా డెవలప్ అవుతారు. అరే మాదిగలు మాకన్నా తక్కువ ఉండాలి, మాతో పాటు సమానంగా వస్తే ఎట్లా, మేమే డెవలప్ అవ్వాలని చెప్పేసి మీ ఆలోచన వల్ల you know వాడు బాగా డెవలప్ అయ్యి వాడు అగ్రవాడు ఎందుకన్నా వాడు డెవలప్ చేస్తారు మీరు? ఆ? ఎందయ్య దారుణం ఇది. ఆ, మనం మనం కొట్టుకోవటం ఏంది, ఈ- you know company వాడు కోట్లు సంపాదించుకోవడం ఏంది మాల సోదరులారా? మాల యోధులంట మళ్ళీ చదువుతున్నాడు ఈ బాబా దిగంబర్ బాబా దిగంబర్ కుంబ్లే. మాకు ఎందుకన్నా యోధులతో పనే ఉందన్న, ఏదో సినిమా చిత్ర పనులు చేసి బతికేవాళ్ళం. మా బతుకు మమ్మల్ని బతికిచ్చి మా వర్గీకరణకు అడ్డుకోకుండా మా కో మాకు సపోర్ట్ చేస్తే మేము కూడా మీతో పాటు మీతో పాటుగా మీ వెనకే ఉంటామన్నా. మేమన్నా అంటే జనాభా నిష్పత్తి ప్రకారం అడుగుతున్నాం. తెలంగాణలో మాదిగలు ఎక్కువ, మాలల్లో మా మా ఆ, మా మాలలు వచ్చేసి ఆంధ్రాలో ఎక్కువ. మా ఆలోచన మాకు అసలు ఆలోచన లేదు. మాదిగలు అన్ని మా ఆంధ్రాలో తెలంగాణలో తక్కువే, మీకన్నా తక్కువే, మేము ఒప్పుకుంటాం. కానీ ఆ తక్కువ ఉన్నదాన్ని బట్టి ఇవ్వండి. అలా కాదు మొత్తం మేము దోచుకుంటామంటే యుద్ధం మొదలైంది. మేము చూస్తూ ఉండమన్నా, మేము యుద్ధం చేస్తూనే ఉంటాం, చూస్తా ఉంటాం, చూడడం. మేము కూడా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మా పోరాటం మొదలవుతుంది. మందకృష్ణ మాదిగ గారి గురించి తప్పుగా మాట్లాడడం మాత్రం మేము కూడా ఖచ్చితంగా మీరు ఏదైతే భాష మాట్లాడారో అదే భాష మేము కూడా మాట్లాడతాం. ఈ జూనియర్ అంబేద్కర్ గారు చెబుతా ఉన్నాడు, జూనియర్ అంబేద్కర్ జడా శ్రావణ్ అంట, ఆ, మూర్తి జర్నలిస్ట్ మూర్తి ఇంటర్వ్యూ చెబుతున్నాడు, వర్గీకరణ అడ్డుకుంటాం, వర్గీకరణ అడ్డుకుంటాం, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం రాజ్యాంగ విరుద్ధం.
అంటాడు. ఇంకొక అతనేమో ఐదు వందల అరవై ఐదు పేజీలు రాజ్యాంగ సుప్రీంకోర్టు తీర్పును చదివితేనంట మాదిగలు మందకృష్ణ మాదిగ రివర్స్ అయిపోతారంట. అందుకనంటే తొక్కి పెడుతున్నంట మందకృష్ణ మాదిగ గారు ఆ జీవోని. ఎందుకు చదివి వినిపించచ్చు కదా మీరు? సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు మీరు చదివి వినిపిండి, మాకు అర్థమైంది కదా. చేయరట్లా. ఒకటే టార్గెట్, మందకృష్ణ మాదిగ గారిని టార్గెట్. వంద మంది నాయకులు, వంద మంది మాల సోదరులు, వంద మంది లీడర్లు, అంబేద్కర్ బొమ్మ దండేయటం, వర్గీకరణ అడ్డుకుంటాం, వర్గీకరణ వ్యతిరేక కమిటీ పెడతాం, ఇష్టానుసారంగా మందకృష్ణ మాదిగ గారిని తిడతాం, దళితులను దూరం చేస్తున్నాడు, దళితులని మధ్య విభేదం చేస్తున్నాడు అని చెప్పి మందకృష్ణ మాదిగ తిడతాం. ఒకటే టార్గెట్ తప్ప మీ వల్ల ఉపయోగం ఏంటి? అరే నేను ఒకటే చెప్తున్నా, సామా ఈ సమాజానికి మాల సోదరులు మీరు ఏం చేశారు? ఈ సమాజానికి మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు పెన్షన్ తెచ్చాడు. ఈ సమాజానికి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ తెచ్చాడు. అంటే గుండె ఆపరేషన్ చేయించాడు చిన్నపిల్లలకి. అనేక విషయాల మీద పోరాటం చేసి తన కులంతో పాటు సమాజాన్ని రక్షించుకుంటూ వస్తా ఉన్నాడు మందకృష్ణ మాదిగ గారు. మీరు సమాజం కోసం మీరు ఏం చేశారు? ఎందుకన్నా ఈ దారుణం? ఎలా మారుతా ఉంటారు మీరు? తప్పది, చాలా తప్పు. నేను చెబుతున్నా కదా, మీరు ఇప్పటికైనా మారండి. లోకూర్ కమిషన్ లోకూర్ కమిషన్ ఆ లోకూర్ కమిషన్ ప్రకారం మా మా మాలల్ని ఎస్సీలను తీసేయాలని చెప్పి రాసిన చెప్తూ మందకృష్ణ మాదిగ చెబుతా ఉన్నాడు. అసలు మందకృష్ణ మాదిగ గారు తెలుసా ఏముందో లోకూర్ కమిషన్ అంటే? లోకూర్ కమిషన్ నువ్వే చెప్పు. నాకు తెలిసి లోకూర్ కమిషన్ ఏమిచ్చిందంటే మాలలు అన్ని రంగాలలో రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాలలో డెవలప్ అయిపోయారు, వాళ్ళు ఎస్సీలో ఉంటారు అర్హత లేదని చెప్పి లోకూర్ కమిషన్ లో ఇచ్చింది పంతొమ్మిది వందల అరవై ఐదులో. ఓకేనా? మరి ఏ లోకూర్ కమిషన్ గురించి ఇప్పుడు దాకా మాట్లాడకుండా కొత్తగా మీరు మార్కెట్లో తెచ్చారు కదా, అర్థమైందా? దాన్ని బయట పెట్టండి, మీరు పెట్టరు. ఒకటే, ఇవన్నీ మాదిగలకు చెప్పాలి. ఐదు వందల అరవై ఐదు పేజీలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునొచ్చి మాదిగలకు చెప్పాలి. మాదిగలు దాన్ని చదివినప్పుడు అప్పుడు మందకృష్ణ మాదిగ చెప్పడం బయటికి, అది చెబితే మాలే మా మాలలోకి న్యాయం జరుగుతుంది, మాదిగలకి వ్యతిరేకం, మాదిగలకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాదిగల మీదకి మీరు మందకృష్ణ మాదిగ గారిని వేరు చేయాలనుకుంటే అది అవ్వదు. మా వాళ్ళు కూడా తెలుసుకున్నారు. డెబ్బై సంవత్సరాల నుంచి తెలుసు, డెబ్బై సంవత్సరాల్లో మా మొల పడు మొల పగులుతా ఉంది మీ వల్ల తెలుసుకున్నారు. ముప్పై సంవత్సరాల్లో చైతన్యం వచ్చింది. మందకృష్ణ మాదిగ గారు ఒక నాయకుడు, మాకు ఆ ఒక మోషేలాగా మా వెనకున్నాడు, దావీదులాగా యుద్ధం చేశాడు, గెలిచాడు, గెలిపించాడు. ఇప్పటికి అరవై సంవత్సరాలు ఇప్పుడు మాకు నిలబడ్డాడు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్గీకరణ కాకపోయినా సరే మందకృష్ణ మాదిగ గారిని వదిలే ప్రసక్తి లేదు మాదిగలు. ఎస్, మాదిగల దేవుడు మందకృష్ణ మాదిగ. మీరు ఎన్ని చేసినా ఎన్ని మాటలు మాట్లాడినా సరే మందకృష్ణ మాదిగ గారు మా మాదిగల దేవుడు. ఇది పక్కా అబ్బాయి, మీరు ఏమని అనుకోండి. ఇంకా మీరు పిచ్చి పిచ్చి మాటలు, ఇష్టం వచ్చిన మాటలు మా మందకృష్ణ మాదిగ గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేదాని సందర్భంగా హెచ్చరిస్తూ జై హింద్, జై మాదిగ, జై కృష్ణన్న.